అనంతపురంలో ప్రైవేట్ హాస్పిటల్స్లో దారుణాలు జరుగుతూనే ఉన్నాయి. ఎన్ని జరిగినా కూడా డిఎం అండ్ హెచ్ఓ గారికి కావచ్చు, లేదా ఇతర అధికారులు కావచ్చు, ఎన్నోసార్లు ఫిర్యాదులు అందినప్పటికి కూడా ఎందుకు చర్యలు తీసుకోలేదనేది క్వశ్చన్ మార్క్గా మారింది. ప్రస్తుతం అనంతపురం సాయినగర్ మూడవ క్రాస్లో సాయిరత్న మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గర ఒక పేషెంట్కు అన్యాయం జరిగిందని వచ్చారు. ఆ అన్యాయం ఏంటి, ఏం జరిగిందనేది ఒకసారి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్, ఏం జరిగింది, ఎందుకు వచ్చారు ఇక్కడికి మీరు?
సార్ మేము డిసెంబరు ఇరవై తారీఖు మాకు బండి మీద ఉంటే కింద పడినాం సార్. ఇట్లా యాక్సిడెంట్ అంటే మా ఎందుకు మేము పడినాం సార్ ఇట్లా
యాక్సిడెంట్
మేము పడినాం సార్, అంతే, మాకు ఏం తగలేదు.
మొబ్బుకి పడి ఉంటే అప్పటికి చెయ్యి మాత్రం బాగుంది.
మీ ఇద్దరు ఉన్నారా బండ్లో?
ఇద్దరు సార్, ఇద్దరికి చేతులు సార్.
ఇద్దరు పడినాం సార్, ఇద్దరు ఇద్దరు పడినాము. అప్పటికి వచ్చినాం సార్, మాకు బెసికింది. వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ తీసుకొని పోయి మమ్మల్ని ఆపరేషన్ చేయాలని చెప్పి బెంచ్ మీద పండబెట్టి మొత్తం ఎక్కుకోకుండా కూడా అక్కడ నలుగురు ఇక్కడ నలుగురు, ఇక్కడ కూడా గాయం, ఇక్కడ ఇక్కడ కూడా ఏం సార్ ఇది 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 కూడా ఇట్లా అదం బట్టి రక్తం వస్తుంది సార్. నేను అరిసినా కూడా వాళ్ళు నాకు చేసినారు సార్, దీన్ని ఆపరే ఆపరేషన్ చేసినారు.
ఆపరేషన్ చేసి మొత్తం ఇంజక్షన్ వేయలేదు ఎక్కడ నీకు?
చేసినారు, ఎక్ ఎక్కినా అదరాబదర ఎక్కినా కూడా నేను అరుస్తున్నా కూడా చేసినారు సార్ వాళ్ళు అట్లా. ఇంకా అట్లా ఇరిగిందని చెప్తారు.
అంటే చెయ్యి ఇరిగిందని చెప్పారా?
మాకు అప్పుడు బాగుంది సార్ చెయ్యి, ఇంతకాడు బాగుంది, బాగా ఎత్తేవాడిని అప్పటికి.
బాగా ఎత్తుతానని సార్, ఇప్పుడే సార్.
ఇప్పుడు ఎత్తలేరా?
ఇప్పుడు ఎత్తేదానికి అవకాశం లేదు.
ఎత్తండి ఒకసారి. ఇంతే, ఎత్తే కాదు.
ఓకే ఎత్తే కాదు సార్, అదొక పోటు పడుతుంది కదా సార్ ఇక్కడ.
అప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు ఎత్తుతుంటారా కొంచెమన్నా?
ఎత్తుదండి ఎత్తుదండి సార్, ఉన్న వాసింది అంతేగాని చిన్నగా వచ్చిందంట సార్ అది, కొంచెం నెటికల మాదిరి. అది పిండి కట్ట కట్టింటే బాగేదంట. మేము వేరే సార్ అక్కడెక్కడ పోయి చూసుకుంటే మీకు అనవసరంగా ఆపరేషన్ చేసినారు. భాను కిరణ్ సార్ కూడా చూసినాడు, మీకు ఆపరేషన్ అనవసరం చేసినారు, ఇది పిండి కట్ట కట్టింటే ఒక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు బాగుండేవాళ్ళు అని చెప్పినారు సార్ మాకు. ఇది
మీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు వరలక్ష్మి సార్. మేము కానీ పడినాం సార్ ఇట్లా, మాకు కూడా
మీకేమైంది అది?
ఇద్దరు నా భార్యనే సార్,
పడేసింటే పడింటే కానీ ఇట్లా ఇంకా ఆపరేషన్ చేసినా సార్. నాకు కూడా ఆపరేషన్ రెండు సార్లు సార్, ఇటు నుంచి ఇటు నుంచి ఇటు వరకు సార్.
ఇక్కడ ఉంటుంది సార్,
అదిగో సార్, ఈడొకసాట, ఇటు నుంచి ఇటు వరకు సార్,
ఇది ఇక్కడ ఇక్కడ ఇటు ఇటు వరకు ఉంది అయింది సార్.
ఇక్కడ ఆపరేషన్ చేశారు,
ఇక్కడ ఉంది, ఇక్కడంతా ఇదో సార్, ఇదిగో సార్
ఇటు నుంచి ఇటు వరకు సార్ మాకు. అదిగోండి సార్, అదిగోండి సార్, ఇటు నుంచి ఇటు వరకు ఉంది సార్ ఆపరేషన్.
ఇది ఆపరేషన్ చేశారు
అవును సార్,
చేసినారు.
అక్కడ ఇక్కడ.
రెండు సార్లు చేసినారు సార్.
ఇది ఊరినే ఉంటే వాపు రాదు,
తీసా తీసేయండి.
వాపు రాదు సార్, ఊరికనే ఉంటే వాపు రాదు, లేకుంటే వాసిపోతుంది.
ఇంకా ఏ చెయ్యి మాత్రం
ఇప్పుడు చేయి
అదిగో సార్ చెయ్యి,
ఎత్తేదానికి లేదు,
ఎత్తుతావమ్మా?
అదిగో సార్, చూడండి సార్.
ఎత్తేది అవకాశం లేదు లేదు లేదు.
ఇప్పుడు ఎత్తడానికి లేదా? చూశారు కదా, చిన్న యాక్సిడెంట్, ఒక టూ వీలర్లో ఇద్దరు పడ్డారు, చిన్న బెసికిందని చెప్పి హాస్పిటల్కి వస్తే అప్పుడు కూడా చెయ్యి బాగా ఎత్తడానికి వస్తుంది సార్, బాగుంది అన్నారు.
అప్పుడు
ఆ ఉన్న చెయ్యి కాస్త ఇప్పుడు లేకోకుండా ఆ చెయ్యి కూడా పైకి లేపలేని పరిస్థితి. ఆపరేషన్ కూడా సక్సెస్ కాకుండా ఆపరేషన్ చేసినప్పుడు కూడా ఆ స్క్రూ కూడా ఇక్కడ స్క్రూ వేశారంటే ఆ స్క్రూ ఆటోమేటిక్గా అదంతకదే కూడా ఊడి కింద పడిపోయిందంట. ఇక్కడికి వస్తే మరి ఏం న్యాయం జరుగుతుంది ఏమని ఏం చెప్పారు డాక్టర్లు?
మేము ఫోన్లో కూడా మాట్లాడినాము, ఇట్లా అయింది సార్ అట్లా అయిందంటే మీరు రాండి మీకు మళ్ళీ చూస్తాము ఏమంటావు అంటే ఏమొస్తాం మేడం, మేము హాస్పిటల్ దగ్గర రావాలన్నా కూడా భయం అవుతుంది మాకే అని అంటే
సార్. ఇంత సార్ ఇంతకుముందే మా ఆయన వచ్చి మేము వచ్చినాం సార్, వీటికి చూపించుకుంటున్నాము ఉన్నాం సార్. సార్ మా ఆయనకి ఏమైంది సార్, బాగుందా సార్ అంటే ఎక్స్రే తీసినప్పుడు బాగుందా సార్ మా ఆయనకంటే గిన మీ ఆయన కదిలిచ్చినాడమ్మా, మీ ఆయనకి మళ్ళీ ఆపరేషన్ చేస్తాం అన్నారు.
వచ్చినప్పుడల్లా సార్ బిల్లు ఐదు వేలు నాలుగు వేలు నేను కదిలిచ్చింటే వచ్చిందంట సార్ స్పృహ.
సార్ ఏ సార్ మళ్ళీ ఆపరేషన్ అంటారు, ఇంకా ఆపరేషన్ తగ్గలేదు సార్, మళ్ళీ ఆపరేషన్ అంటే మా ప్రాణాలు ఎట్లా కాదు సార్ అని అడిగినాము.
మూడు రోజులకే సార్ చే
అంటే నాకు సార్ నీకు కానీ ఫెయిల్యూరేనమ్మా, ఇద్దరికి ఫెయిల్యూరే అంటే కాదు సార్ మీరే చేసినారు కదా సార్ ఆపరేషను, ఎట్లా ఫెయిల్యూర్ అయింది సార్ మాకు అని అంటే ఇంకా అప్పటి నుంచి మేము ఇటు రాలేదు సార్ ఇంకా అసలుకి. ఇంకా వేరే సార్ వేరే అన్ని డాక్టర్లు జగన్మోహన్ రెడ్డి దగ్గర దిగినాము, ఉదయ్ కిరణ్ దగ్గరికి, అందరి దగ్గర
మరి ఎక్కడ చూపించుకున్నారు మళ్ళీ?
బాగున్నా
ఎవరు ఒక ఆర్ఎంపీ డాక్టర్ కూడా మాకు అంటున్నాడు మీకు అవసరం లేదు, పిండి కట్టు కట్టింటే బాగా అవుతుంది అంటున్నారు.
లేదన్నా.
ఎవరన్నా కానీ చూసిన ఇట్లా అంటున్నారు సార్.
ఇటు వచ్చి ఇరవై రోజులు మందులు కొన్నాం సార్.
అప్పుడే కానీ
ఇక్కడ ఇరవై రోజులు మందులు కంటిన్యూకి తీసుకొని పోయినాం. ఇద్దరికి ఎనిమిది వేలు ఏడు వేలు బిల్లు.
బిల్లు ఇద్దరికి కానీ
ఈ కట్ట కట్టేదానికి చిన్నది, దీనికి రెండు వందల ఇరవై ఎట్లు పడితే ఎట్లా వేసినారు సార్.
మూడు వందలు అట్లా ఎట్లా పడితే అన్నీ మావే సార్ మొత్తం.
నేను
ఇంకా
కుట్లు
వచ్చి ఇట్లా ఊరిన ఏముండదు, దాన్ని కట్టేదానికి బిల్లు దీనికి రెండు వందల ఐదు రోజులకి ఐదు రోజులకి వచ్చినప్పుడల్లా ఎక్స్రాలు తీస్తారు.
ఆ కుట్ అవి కూడా సరిగ్గా సార్. వేరే వాళ్ళ సార్ దగ్గర పోయినాం మేము, వేరే వాళ్ళ దగ్గర పోయినాం.
ఏడు వందలు ఒక్కొక్క ఎక్స్ట్రాకి, రెండు ఎక్స్రాలు పద్నాలుగు వందలు తీసుకుంటారు. మేమేమో ఆపుతనేది మేము డబ్బులు ఇచ్చేది, మందులు కొనుక్కునేది పోయేది సార్ మేము. అట్లా అట్లా జరిగింది సార్ మాకు మొత్తం.
ఆడికి మా చేత కాదని ఆరోగ్యశ్రీ కిందే కదా సార్ మీరు చూసేది, మాకు మాకు ఇన్ని మందులు మాటలు రాస్తారు, మేము బీదవాళ్ళము, మాకు బిల్లులు ఇవ్వండి, మేము మీరు చేత కాల వేరే సార్ తెచ్చుకుంటాం మేము మాత్రలు అంటే లేదమ్మా మీరు ఏడి తెచ్చుకోవాలా అంటే మేము ఇంత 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 అవుతున్నాయి కదా మేడం మాకు ఆడ అడిగితే కానీ మాకు ఒక రకంగా డిస్కౌంట్ ఇస్తారు అన్నా కూడా వీళ్ళు ఏం డిస్కౌంట్ కానీ లేదు సార్ అసలుకి.
బిల్లులు ఇమ్మన్నారు. ఈ
మేము వాళ్ళు ఎట్లా చెప్పితే అట్లే మింగనం, ఏమంటే మా ఆపద మాకు బాగా అవుతుందేమో అని
మింగినాం ఫస్ట్ ఆ రోజు ఎనిమిది వేల ఆరు వందలు కట్టినాము. మళ్ళా కూడా చిన్న చిన్న వస్తువులన్నీ తెప్పిస్తున్నారు సార్ మొత్తం.
అన్నీ మేమే తెచ్చుకున్నాం సార్. ఇంకా
మరి ఆరోగ్యశ్రీ కింద చేశారు కదా,
అది అడిగినాం సార్ మేము, ఆ మాట అడిగింటేనే మాకు మాతలు కానీ తెచ్చుకోలేము, మా చేత కాదంటున్నాము.
ఏమో సార్ మాకు ఇంకా మాకు మాకు డబ్బులు వచ్చి
అంటే ఒక్కొక్కరికి సంచులు సంచులు రాసిస్తున్నారు సార్ మాతర్లకు.
సార్ మా
ఒకరికి మా ఆయనకు ఒక ఐదు వేలు, నాకు ఐదు, ఐదు రోజులకే సార్ ఒక్కొక్క సూది ఏడు వందలు ఎనిమిది వందలు, పద్దున మూడు సాయంత్రం మూడు. ఆ సార్ వేసే సారే డాక్టరే అంటున్నాడు, ఆర్ఎంపీ డాక్టరు.
కుచ్చి కుచ్చి అన్నీ ఇక సార్ కుచ్చి
ఆర్ఎంపీ డాక్టర్ ఏమంటున్నాడు అంటే మీకు అవసరం లేదమ్మా అదండి సార్, ఇది చెయ్యి అంత ఇంకో సార్ ఎంత ఇంత ఈడ ఒకటి ఇంకా నల్ల కందులు ఉడికినాయి చూడండి సార్, ఈడ ఈడ ఇక్కడ కానీ చెక్కినారు సార్, ఇక్కడ ఇక్కడ కానీ అసలుకి.
ఇవన్నీ కుచ్చినారు సార్. ఏడు పేర్లు అయితే కుచ్చేది అన్నీ వాసిపోయినాయి అట్లే. సాయంత్రం మూడు
ఆర్ఎంపీ డాక్టర్ అంటాడు మీకు అవసరం లేదమ్మా, ఇవన్నీ ఇన్ని చేసుకుంటున్నారు మీరు ఊరికే.
వాళ్ళ డబ్బుల కోసం గురించి
మీరు ఆపరేషన్ చేసిన డాక్టర్ ఎవరు?
ఆ డాక్టర్ వాళ్ళే సార్, ఇంకా మూర్తి సార్ వాళ్ళు, ఇంకా వాళ్ళే వాళ్ళు డాక్టర్.
ఆయన సార్ మూ మూర్తి సారే వాళ్ళు. శివశంకర్ మూర్తి
ఇప్పటికే సగం ప్రాణం పోయింది సార్ మాకు. ఇంకా ఇప్పుడు చేయలే ఎత్తలేదు, ఇద్దరు సార్ ఇద్దరికి కుడి చేతులే కదా సార్, మేము ఎట్లా చేసుకుని ఎట్లా బతకాలా సార్ మేము ఇప్పుడు.
మళ్ళీ తీసేపించుకొని దీన్ని
మేము ఇంకా మా పిల్లలు సన్న పిల్లలు, ఇప్పుడు ఇద్దరికి చేతులు రాకుంటే కుడి చేతులు రాకుంటే మేము ఎట్లా చేసుకోవాలి, ఎట్లా బతకాలా సార్ మేము అసలుకి. ఇట్లా కుడి చేతులు రెండు కానీ అస్సలు సార్ ఇట్లా ఇట్ల వరకే సార్.
ఎంతవరకు లేపుతావు సార్? దిగని
ఇంకా సార్
పైకి లేపు,
పైకి రాదు, కిందకు వస్తుంది.
ఇంకా సార్ ఇంకా సార్ ఇంకా అంతే సార్.
అంతేనా? ఇట్లా లేపితే
ఇంకా అట్లా లేపితే ఇంకా ఇంకా అటు వరకు సార్, ఇంకా ఇంకా
ఇంకా
రాదా మీ మీకు?
రాదు సార్, రాదు.
నా నాకన్నా నాకన్నా
మా ఆయనకి అంతే సార్,
అంతే.
అది రాడ్డు పడుతుంది సార్ మాకు.
రాడ్ సౌండ్ వస్తుంది ఇక్కడ,
సార్
సౌండ్ వస్తుంది సార్,
రాడ్ టిక్ టిక్ అని సౌండ్ వస్తుంది,
సార్ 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 రెండు రోజులకి అన్నారు సార్, మా ఆపరేషన్ చేయించుకుని రెండు రోజులకి అంటున్నారు సార్.
వస్తుంది సార్. చేయించుకొని మరసనాబద్దే సౌండ్ వచ్చింది. నేను చెప్తే నీ అనుమానం అన్నాడు, నీ అనుమానం అన్నారు.
అంటే నీకు అనుమానం
సౌండ్ అందరికీ ఏరే వాళ్ళు నీకు నువ్వు గమనించావు సార్, అది
సార్.
సౌండ్ వస్తుంది.
సౌండ్ వస్తుంది సార్, సౌండ్ వస్తుంది,
సార్ చూడు సార్, సౌండ్ వస్తుంది.
చూడండి, లోపల చిన్న గాయం జరిగి యాక్సిడెంట్ అయితే ప్రమాదం వచ్చినప్పుడు ఎక్స్రేలు తీసి అది అది ఏం జరిగింది అనేది చూడాల్సిన బాధ్యత డాక్టర్ల పైన ఉంది.
సౌండ్ వస్తుంది.
అనవసరంగా ఆరోగ్యశ్రీ ఉంది కదా అని ఇప్పటికే కర్నూలు జిల్లాలో చాలా హాస్పిటల్స్లో ఈ దొంగగా కేవలం Aadhaar card, ration card, Aadhaar card, Aarogyasri card ఉంటే చాలు, రోగం లేకపోయినప్పటికి కూడా మందులు రాయించి టెస్టులు చేసి అనవసరంగా ఆపరేషన్లు చేయకపోయినా కూడా ఇది ఒక ముఠా మాఫియాగా తయారైందని చెప్పవచ్చు. అసలు మిమ్మల్ని ఇక్కడికి పంపించింది ఎవరు? ఫస్ట్ ఇక్కడ పొమ్మని చెప్పింది ఎవరు?
అనిత మేడం అనే పాప తోలుకొని వచ్చింది.
ఎవరు హాస్పిటల్
దీంట్లో అనిత ఆ అమ్మాయి ఇక్కడ
ఎవరు ఎవరు ఏం చేస్తుంది అమ్మాయి?
వీళ్ళు ఇక్కడ ఇక్కడ చేర్పిస్తుందంట సార్ ఆయమ్మ.
డిశ్చార్జ్ చేపిస్తుందంట, వాళ్ళని తోలుకొచ్చి తోలుకొచ్చి
ఆ
మా
చేర్పిస్తుందంట.
అమ్మాయి మీకు ఎట్లా పరిచయము?
ఆడ హాస్పిటల్ కాడ మేము ఉంటే ఆమె వచ్చేసి ఫలానా ఆసుపత్రి బాగుంది అట్లా ఇట్లా అని మా వాళ్ళు మేము పడిపోయినాం సార్.
హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్ కాడ మేము ఏడ్చుకుంటున్నాము, ఆడ హాస్పిటల్ కాడ బాగా చూస్తారు రాండి అని తోలుకొచ్చింది.
మేము ఆ ఏరియా వాళ్ళు కూడా నమ్మినారు, మా వాళ్ళు కూడా ఏదో హాస్పిటల్ అంటున్నారు కదా అని చెప్పి ఆ తోలుకొచ్చి ఇక్కడ చేర్పించింది సార్ ఆయమ్మ.
బాగుంది కదా అని బాగా చూస్తారు కదా హాస్పిటల్ అన్నట్టుగా వచ్చేసింది.
గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వచ్చినారా?
వచ్చినాం సార్,
అవును సార్,
మరి అక్కడ ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు చేర్చుకోలేదు? కొంచెం ఇటురామ్మా.
ఆ చేర్చుకున్నారు మా వాళ్ళు.
చేర్చుకున్నారు సార్ వాళ్ళు. ఇంకే మాకు ఆపద ఎక్కువైపోయింది కదా అన్నట్లుగా మేము తలంతానని ప్రైవేట్ అయితే బాగా చూస్తారు ఆరోగ్యశ్రీ కింద అన్నట్లుగా మేము అట్లా వచ్చేసినాం సార్.
ఇదంతా ఈ తలకు తగిలిందని తలకి తొందరగా మీరు
ఇంకా ఆ అమ్మాయి కూడా మా మా హాస్పిటల్ బాగా చూస్తారు రాండి పోదాము అని వచ్చినారు సార్, వచ్చినాం సార్ మేము.
అని తోలుకొచ్చింది సార్ అనితా మేడం అంతే
ఇది సార్
ఆ అమ్మాయి తీసుకొచ్చింది.
తీసుకొచ్చింది సార్. ఇక్కడ మా వాళ్ళు కొంతమంది ఉన్నారు, మా వాళ్ళు
మా వాళ్ళు
ఆరోగ్యశ్రీ కంటే ముందు ఎంత డబ్బులు కట్టించుకున్నారు మీతో?
ఎనిమిది వేల ఆరు వందలు
ఆ డబ్బులకు రిసిప్ట్ ఇచ్చారా?
లేదు సార్, ఒక్కదానికి కానీ రిసిప్టే లేదు సార్.
లేదు, లేదు, ఏదే కూడా లేదు ఇంతవరకు.
ఒక ఎక్స్రా తీసిన ఒక
ఆపి
అవునమ్మా, ఆరోగ్యశ్రీ కింద పూర్తిగా ఉచితంగా చేయాలని ప్రభుత్వం చెప్తోంది.
అవును సార్.
ఎనిమిది
ఇక్కడ నెంబర్లు రాశారు. మీరు డబ్బులు ఎందుకు కట్టినారు? పోనీ డబ్బులు కట్టినారు, డబ్బులు కట్టిన తర్వాత రిసిప్ట్ తీసుకోవాలి
ఏమో సార్ కట్టి కట్టించుకున్నారు. ఈ లేదు,
సార్ మేము మేము
కదా.
ఈ లేదు సార్, ఈ లేదు సార్, మాకు ఈ లేదు.
ఏడ్చుకుంటున్నాం సార్, మేము ఇద్దరు మా ఆయన నేను, మా వాళ్ళు వచ్చి కడుతున్నారు సార్. నేను అన్నాను
ఇప్పుడు మొత్తం ఎంత ఖర్చు ఏంటది ఆరోగ్యశ్రీ కాకుండా?
సార్ మాకు సుమారు డెబ్బై ఎనభై వేలు అయిపోయింది సార్ మా తలకి దాంట్లోకి దీనికి అన్నిటికీ. కానీ ఇంకా వేరే సార్లు కూడా చూపించుకుంటూనే ఉన్నాం సార్ ఇప్పుడు కూడా.
మళ్ళా ఇప్పుడు వీళ్ళు భయపడి ఇక్కడ రాలేదు సార్.
వీటి నుంచి పోయి పోయి
ఇంకా
ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ వేరే హాస్పిటల్కి వెళ్తే ఏం చెప్తున్నారు ఇప్పుడు మీకు?
మీకు ఆరోగ్యశ్రీ ఊరికే వేస్ట్ రావచ్చు
అంటే మీది మీ కష్టము రావచ్చు, ఇది రాకపోవచ్చు మీకు
చెయ్యి
రాకపోవచ్చు.
అని అంటున్నారు వాళ్ళు.
బాగా ఉన్న చేత్తో చిన్న యాక్సిడెంట్, టూ వీలర్లో పడి చిన్న గాయం అయితే ఆ చిన్న గాయాన్ని కాస్త పెద్దదిగా చూపించి ఎక్స్రేలో, ఎందుకంటే వారి చేతుల విషయము, డబ్బుల కోసం ఆరోగ్యశ్రీ డబ్బులు వస్తాయి కదా అని ప్రభుత్వంతో డబ్బులు లాక్కోవాలని చెప్పి ఎనిమిది వేల ఆరు వందలు డబ్బులు కట్టించుకుంటూ, టాబ్లెట్లు కూడా వీళ్ళతోనే కొనిపించుకుంటూ, ఇంజక్షన్లు కొనిపించుకుంటూ మరి ఆరోగ్యశ్రీ డబ్బులు కూడా తీసుకున్నారని ఇక్కడ చెప్తున్నారు. మరి దీని మీద అధికారులు ఏం సమాధానం చెప్తారో డిఎం అండ్ హెచ్ఓ గారిని అడుగుదాం.